ఈ భూభక్ష చట్టంపై చాలా తీవ్ర వ్యతిరేకత వచ్చి చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏదైతే కోర్టుల్లో ఉన్న ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా కోర్టుల ముందు దీక్షా కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు తీసుకొని చాలా పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన కార్యక్రమాలు కూడా మరి అడ్వకేట్స్, లాయర్లు అందరూ కూడా ప్రజలను చైతన్యపరిచే విధంగా, రైతుల్ని చైతన్యపరిచే విధంగా, సమాజాన్ని చైతన్యపరిచే విధంగా వాళ్ళు ఎన్నో ఆందోళన కార్యక్రమాలు రాజకీయ పార్టీలతో పాటు తీసుకొని చెప్పినప్పటికి కూడా ఏ మాత్రం కూడా జగన్ రెడ్డి ప్రభుత్వం వీటన్నిటిని కూడా లెక్క పెట్టకుండా అడ్డగోలుగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకురావటం వల్ల కడప జిల్లాలో ఒంటిమిట్టలో అక్కడ సుబ్బారావు అనే చేనేత కార్మికుడు భార్య, కుమార్తె సుబ్బారావు ముగ్గురు చేనేత కుటుంబం వాళ్ళకు సంబంధించిన నాలుగు ఎకరాలని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కబ్జా చేసే కార్యక్రమంలో భాగంగా చేయటం వల్ల అక్కడ ఆ ప్రాంత వైసీపీ నాయకులు చేసిన అరాచకాల వల్ల ఆ ముగ్గురు కూడా ఆత్మహత్య చేసుకున్న సంఘటన రాష్ట్రాన్ని మొత్తాన్ని కదిలిచ్చి వేసింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళ ఇండోసోల్ ఉంది. ఆ ఇండోసోల్ కంపెనీకి ఏదైతే రామాయపట్నం దగ్గర ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు అడ్డగోలుగా ఈ ఏదైతే మెగావాట్కి ఆరు ఎకరాలు పైగా అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా ఇచ్చి దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు కారు చౌకగా కట్టబెట్టే కార్యక్రమాలు కూడా అక్కడ బెదిరింపులు, రైతుల్ని బెదిరించే కార్యక్రమాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా చూస్తూ ఉన్నాం.